హాయ్ అందరికీ, welcome back to Jaihanvik creations. ఈరోజు నా ఛానల్లో చికెన్ బిర్యానీ పోస్ట్ చేశాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చాలా సింపుల్గా అలాగే హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఎంతమంది గెస్ట్లు వచ్చినా కానీ ఇంటికి ఎంతమందికైనా ఈజీగా కుక్ చేయొచ్చు. ఒక కొలత ప్రకారంగా చేస్తే చాలా బాగుంటుంది. బిర్యానీ అంటే ఎవరు ఇష్టపడకుండా ఉండరు కదా, అందరూ నచ్చే వాళ్ళే. అలాంటి బిర్యానీని మనం ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామా? బయట రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ రావాలి అంటే ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, మనకి ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే. రైస్ చాలా పొడి పొడిగా అలాగే ముక్క చాలా సాఫ్ట్గా ఉండేలా చేస్తే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది కూడా. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా? ముందుగా గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, 2 లెగ్ పీసెస్, ఒక 3 నార్మల్ పీసెస్ అన్నమాట.
ఒక 400
అందులోనే నేను చూపించిన ఐటమ్స్ మొత్తం యాడ్ చేశాను, బిర్యానీకి సంబంధించినవన్నీ. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, షాజీరా, యాలుకలు, ఇంకా మనకి ఏమన్నా గరం మసాలాలు అవి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్, పసుపు, కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, చికెన్ బిర్యానీ మసాలా, కొంచెం అల్లం పేస్ట్. మనం చికెన్కి తగ్గట్టుగా పెరుగుని యాడ్ చేసుకోవాలి ఇందులో. అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే ఆయిల్, కొంచెం ఫుడ్ కలరు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. బాగా ముక్కకి పట్టించేలాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ. ఇప్పుడు నేను యాడ్ చేసేవన్నీ కూడా మీరు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఆ బిర్యానీకి తగ్గట్టుగా, అలాగే చికెన్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కట్ చేయకుండా ఉండే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం కుక్ అవుతాయి కదా, ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనేది ముక్కలకి బాగా పడుతుంది. నేను తీసుకున్న 400 గ్రాముల చికెన్కి అయితే పర్ఫెక్ట్గా ఇవన్నీ సరిపోతాయి, అందుకని నేను ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయలేదు. లాస్ట్లో అప్పటికప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే అప్పటికప్పుడు ఫ్రై చేసి వేసాను. ఒకవేళ లేకపోయినా మీరు ముందే ఫ్రై చేసి పెట్టుకున్న అవైనా వేసుకోవచ్చు. ఇవి వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలామంది అయితే ఇవి ఇష్టపడరు, వేసుకుంటే ఆ టేస్ట్ మీకు ఒకసారి తెలిస్తే ఇంకోసారి కూడా వేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆల్రెడీ బాండీలో ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అందులోనే ఈ కలిపి పెట్టుకున్న మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం వేసి బాగా కుక్ చేయాలి. ఈ చికెన్ పీసెస్ అనేవి బాగా సాఫ్ట్గా అవ్వాలి. నార్మల్గా అయితే చికెన్ని దమ్ చేసేస్తారు డైరెక్ట్గా, అంటే ఇలా ఫ్రై చేయకుండానే డైరెక్ట్గా వేసేస్తారు. ఎందుకు కొంతమందికి అయితే ఖచ్చితంగా ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు ఈ ఛాన్సెస్ అనేవి. కొన్నిసార్లు ముక్క సరిగ్గా ఉడకదు, కొన్నిసార్లు మనం చెప్పలేం, తొందరగా ఉడికిపోతాయి. అలా ఎందుకు డౌట్ అని చెప్పి ఇట్లా ముందుగా అయితే కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ముక్క మనకు ఉడికిందా లేదా అని మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అదే డైరెక్ట్గా దమ్ పెడితే మనకి తెలీదు.
చికెన్ ఒక పక్క ఫ్రై అవుతూ ఉంది. ఇప్పుడు రైస్ తీసుకుందాం. అంటే 400 గ్రామ్స్ ఉంది, 1.5 గ్లాసు. బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కొంతమంది బియ్యాన్ని నానబెట్టాలి అంటారు కదా, నేనైతే ఎక్కువ శాతం నానబెట్టను, కడిగి అలా పక్కన పెట్టేస్తాను. ఇలా వాటర్ పోసుకున్నాను. ఒక 1 లీటర్ వాటర్ పోసి ఒక గిన్నెలో, అందులో కొంచెం వాటర్ మరిగిన తర్వాత సాల్ట్, బిర్యానీకి సంబంధించిన మసాలాసు, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ, అలాగే కొంచెం ఆయిల్, కొంచెం నిమ్మకాయ పిండితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ ఎందుకు వేస్తామంటే అన్నం ఉడికిన తర్వాత రైస్ పొడి పొడిగా ఉంటుంది, అందుకని వేస్తారు. ఇలా మొత్తం వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని అందులో యాడ్ చేయాలి. చూసారు కదా, నేనైతే అక్కడ వాటర్ అస్సలు లేకుండానే రైస్ని ఎసురులో పోసి ఒకసారి కలబెట్టి అలా మూత పెట్టేస్తే రైస్ని ఉడికిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక 80% రైస్ని ఉడికించాను. మరీ మెత్తగా కాకుండా మరీ పొలుగ్గా కాకుండా చూసుకుంటూ ఉండాలి. ఒక్కోసారి బియ్యం అనేవి తొందరగా ఉడికిపోతాయి. చూడండి, ఇక్కడ చికెన్ చాలా బాగా కుక్ అయింది, ఆయిల్ పైకి తేలింది కదా. ఈ టైంలో మనం అలా కుక్ చేసుకున్న రైస్ని యాడ్ చేయాలి లేయర్స్గా. ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీయే కాబట్టి ఓన్లీ చికెన్ అలాగే ఒక లేయర్ రైస్ వేసాను. లాస్ట్లో రైస్ వేసిన తర్వాత పైన ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం food colour, yellow colour, red colour రెండు ఉంటే రెండు వేసుకోవచ్చు. ఇవైతే ఆప్షనల్, మీకు కావాలి అంటే వేసుకోవచ్చు. నేనంటే వీడియో కోసం వేసాను, ఖచ్చితంగా కొంచెం చూడ్డానికి బాగుంటుంది కదా, అందుకని రెండు ఫుడ్ కలర్స్ యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసి కొంచెం ఆయిల్ లేదంటే గీ యాడ్ చేసి పైన స్టీమ్ అనేది పట్టకుండా నేను టిష్యూ పేపర్స్ పెట్టి పైన రోలు పెట్టాను. టిష్యూ పేపర్స్ కాకపోయినా మనకి ఫాయిల్ కవర్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకోవచ్చు, లేదంటే న్యూస్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి కదా, అందుకని పెట్టాను. మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెడితే స్టీమ్ అనేది బయటకు పోకుండా బాగుంటుంది, బాగా కుక్ అవుతుంది కూడా. స్టవ్ మీద ఒక పెనం పెట్టి ఆ పెనం మీద ఇలా పెట్టాలి. డైరెక్ట్గా పెడితే మాడిపోతుంది. ఫస్ట్ అయితే ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి నెక్స్ట్ 10 మినిట్స్ చాలా సిమ్లో పెడితే సరిపోతుంది. ఈ విధంగా రైస్ అనేది కుక్ అయిపోతుంది, మనకి బాగా దమ్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, అలాగే పీస్ కూడా బాగా ఉడికింది అడుగున. స్టవ్ ఆపగానే మూత తీయకూడదు, మరి ముద్దలా ఉంటుంది. స్టవ్ ఆపిన తర్వాత ఒక 10 మినిట్స్, ఒక 15 మినిట్స్ తర్వాత తీసి ఇలా కలబెడితే బాగా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా బిర్యానీ ఎప్పుడైనా ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ముద్దలా కంటే మరీ ముద్దలా ఉండకూడదు, మరీ పొడి పొడిగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇందులోకి నేను ఓన్లీ రైతా ప్రిపేర్ చేశాను. రైతా, ఆనియన్, లెమన్ ఈ మూడు ఉంటే సరిపోతుంది మనకి. ఇంకా ఇందులోకి గ్రేవీ కూడా అవసరం లేదు, అంత చక్కగా ఉంది చూడ్డానికి కూడా. ఏదైనా మనం చూస్తే మార్కులు వేయచ్చు అంటారు కదా, అలానే అనిపిస్తుంది నాకైతే ఈ చికెన్ బిర్యానీ. మనకి ఇంకా ఏ కర్రీ కూడా అవసరం లేదు, రైతా కూడా అవసరం లేదు. కాకపోతే నేను వీడియో కోసం అని పెట్టాను. గ్రేవీ కూడా ఆల్రెడీ బిర్యానీలోనే ఉంది, అదే సరిపోతుంది. మీరు కూడా ఈ విధంగా చేస్తే అసలు గ్రేవీ కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది, ఉత్తిదే తినేసేయచ్చు. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you. అలాగే ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thank you. Bye bye.